ఏలూరు జిల్లా నూజివీడు పట్టణం మరియు నియోజకవర్గంలోని పలు మండలాల్లో చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నూజివీడు నియోజకవర్గం టీడీపీ మండల అధ్యక్షులు కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి చంద్రబాబుకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nuzvid municipal vice chairman Pagadala Satyanarayana, plenary member Cherukuri Durgaprasad, town president Mallisetti Jagadish మరియు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి రాజకీయ ప్రస్థానం 1978 సంవత్సరంలో మొదలై 1995 సెప్టెంబర్ 1వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు అను నేను అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. అది జరిగి ఈ రోజుకు 30 సంవత్సరాలు.
మన మధ్యలో ఉన్న పెద్దలందరూ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్. నాయకులందరూ కూడా ఇప్పుడు కేకును కట్టించుకెళ్తున్న నాయకుడి యొక్క జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.